ఈ నెల నాలుగవ తేదీ నుండి జరగనున్న karimnagar జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ పరిధిలోని ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని, ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అధికారులను ఆదేశించారు. ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణపై సమీక్ష సమావేశం ఇల్లంతకుంట తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించారు. బ్రహ్మోత్సవాల నిర్వహణపై వివిధ శాఖల అధికారులతో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిపి గౌస్ అలం సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల నాలుగవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు ఇల్లంతకుంట దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయని తెలియజేశారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో స్వామివారి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించాలని ఆదేశించారు. ఇందుకు అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అన్నారు. వేసవి దృష్ట్యా విద్యుత్ శాఖ అధికారులు అంతరాయం లేకుండా చూడాలని, అధిక లోటును దృష్టిలో ఉంచుకొని అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. భక్తులు వివిధ మార్గాల ద్వారా వచ్చే అవకాశం ఉన్నందున సూచికల బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. బారికేడ్లు, లైటింగ్, తాగునీటి సదుపాయంలో ఇబ్బందులు లేకుండా చూడాలని మున్సిపల్, రెవెన్యూ అధికారులను ఆదేశించారు. ఏర్పాట్లలో భద్రతా ప్రమాణాలు పాటించాలని అన్నారు. జిల్లాతో పాటుగా ఇతర జిల్లా నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సు నడిపించాలని సూచించారు. స్వామివారి ఉత్సవాలు జిల్లా వ్యాప్తంగా లైవ్ టెలికాస్ట్ అయ్యేలా చూడాలని అన్నారు. వైద్య ఆరోగ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, భక్తులకు అవసరమైతే ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేయాలని తెలిపారు. శానిటేషన్ సిబ్బందికి భోజన వసతి కల్పించాలని అన్నారు. ఫైర్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని అన్నారు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ karimnagar జిల్లాలో ఇల్లంతకుంట దేవస్థానం అతి పెద్దదని అన్నారు. ఈసారి సుమారు లక్ష మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అన్నారు. ప్రతి భక్తుడికి భోజనం, తాగునీరు అందిస్తామని తెలిపారు. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం మాట్లాడుతూ ఉత్సవాల కోసం ఆరు పార్కింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేశామని తెలిపారు. సుమారు వెయ్యి వాహనాలు పార్కింగ్ చేయవచ్చని అన్నారు. సీసీ కెమెరాలతో పాటు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్లు ప్రఫుల్ దేశాయ్, లక్ష్మీ కిరణ్, ఆర్డీఓ రమేష్, ఏసీపీ శ్రీనివాస్, ఆలయ ఈవో సుధాకర్ పాల్గొన్నారు.
కానీ ఇంతకుముందు ప్రీవియస్ డిస్ట్రిక్ట్స్లో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంతకుముందు మేడారం జాతర, నాగోబా జాతర చేశాను. సో నా ఏసీపీ గారు కూడా law and order related, police బందోబస్తు రిలేటెడ్ బ్రీఫ్గా చెప్పారు. మన గైడింగ్ ప్రిన్సిపల్స్ కూడా తెలుగులో చెప్పారు, నేను ఇంగ్లీష్లో చెప్తా. Devotees in the service of God, police man, police persons in the service of devotees. This principle I have done previous జాతర కూడా. సో నేను ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. ఇక్కడ పెద్ద క్రౌడ్ అంటే అంతా ఉండదు, thirty to forty thousand we are expecting. మన మెయిన్ సిక్స్త్ రోజు ఈవెంట్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ ట్వెల్త్ అండ్ థర్టీన్ ఫోర్టీన్త్ రోజు కూడా సూర్య రథోత్సవం, చంద్ర రథోత్సవం, these are three main events. దీనికోసం ఎలాబరేట్ కాంప్రహెన్సివ్ పోలీస్ బందోబస్తు ప్లాన్ మేము చేసాము. As told by my A C P, total three fifty to four hundred police సిబ్బందికి డిప్లాయ్మెంట్ జరుగుతుంది ఇక్కడ. మనకి మెయిన్ ముఖ్యంగా క్రౌడ్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉంటాయి, ఇవి కాకుండా traffic and parking management. So last year కూడా అంత ట్రాఫిక్ ప్రాబ్లం జరగలేదు, పార్కింగ్ ప్రాబ్లం జరగలేదు. మనకి టోటల్ సిక్స్ పార్కింగ్ ప్లేసెస్ మేము ఐడెంటిఫై చేసాము. It has total capacity of ten acres. It can accommodate total thousand vehicles వరకు అకామిడేట్ చేయవచ్చు. ప్లస్ మనకి చాలా బైపాస్ రూట్స్ ఉన్నాయి కాబట్టి ట్రాఫిక్ ప్రాబ్లం కూడా అంత ఉండదు.
కొన్ని.
అద్భుతంగా పోలీసు వాళ్ళు ఎవ్రీ టైం చేస్తూ ఉంటారు. ఈసారి కూడా అద్భుతంగా చేయాలని వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకో చిన్న సబ్మిషన్ గారు, ఉత్స ఉత్సవ విగ్రహాలని దగ్గర ప్లాస్టింగ్ చేసిన మీరు కానీ కలర్స్ అనేవి ఇంకా వేయలేదు అనేది పూజారులు నాకు ఫోన్ చేసి చెప్పిండ్రు. దయచేసి అక్కడ కూడా మీరు కలర్లు వేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కలెక్టర్ సమక్షంలోనే మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కంపల్సరీ వేయండి, ఎందుకంటే ఇల్లంతకుంట పూజారులు నన్ను అడగడం జరిగింది దాని మీద ప్రత్యేకంగా. దయచేసి అది కూడా చేయండి అని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకోటి కూడా గౌరవ కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అరేంజ్మెంట్స్ అన్ని అద్భుతంగా చేస్తా ఉన్నాం మేడం. ఇలా ఆ రోజు మా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్ననాడు ఈఓ గారికి ఇబ్బంది కాకుండా కలెక్టర్ ఫండ్ నుంచి టెన్ ల్యాక్స్ ఇచ్చినాం మనం. దయచేసి తను చాలా చిన్నవారు, ఇక్కడ ఫండ్స్ ఎంత ఉంటాయో నాకు తెలియదు కానీ చాలా తక్కువ ఉంటాయి. దయచేసి తనకి మీరు ఒక టెన్ ల్యాక్స్ మీ కలెక్టర్ అకౌంట్ నుంచి మీరు ఇస్తే వారికి కొంచెం బాగుంటుందని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నమస్కారం. ఈనాటి సమావేశం ఏర్పాటు చేసిన ఈఓ గారికి, సభను అధ్యక్ష నిర్వహిస్తున్న గౌరవ హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారికి, గౌరవ సిపి గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గారికి, ఏసీ రెవెన్యూ గారికి, ఏసీపీ గారికి, ఆర్డీఓ గారికి, ఉన్నత అధికారులందరికీ, ప్రెస్ మరియు మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. కార్యక్రమంలో అందరూ అధికారులు వారు వారు హోదాలో వాళ్ళు ఏం బాధ్యత నిర్వహించాలన్నది స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఈ ఈ ఇలాంటి శ్రీరామనవమి కోసం ఏర్పాటు చేసుకోవడం మనకి అలవాటు అయిపోయింది, రొటీన్ అయిపోయింది, అందరికీ తెలుసు. కానీ అంటే గతంలో కూడా చే ఏ విధంగా చేశాము దానికన్నా కొంత మంచిగానే చేయాలన్నది ప్రతిసారి మనకి అనిపిస్తుంది. గత వారంలో ఏసీపీ గారు, ఆర్డీఓ గారు ఇద్దరు కలిసి కూడా ఈ క్షేత్రస్థాయిలో ఇక్కడ పర్యవేక్షణ చేసుకుంటూ, సిపి గారు ఆధ్వర్యంలో ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటూ చాలా వాటికి బందోబస్తు ప్లాన్ ఏ విధంగా భక్తుల కోసం సౌకర్యాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఎక్కడి నుంచి లా అండ్ ఆర్డర్ అని అన్ని దృష్టిలో పెట్టుకుంటూ ప్లాన్ ఒకటే వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మనము ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రి గారు ఆదేశాల మేరకు మనము రైస్ మిల్లర్స్ వారితో మనం కలిసి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రతిసారి లాగా కూడా వాళ్ళు ఈసారి కూడా ఇంకా బాగా చేస్తామని మాకు మాట ఇచ్చారు.